అయితే సుకుమార్ మాట్లాడుతూ, మూడేళ్ళు కష్టపడి సినిమా తీసినా, ఆరేళ్ళు కష్టపడి సినిమా తీసినా సరే ఒక ప్రాణాన్ని అయితే తాను తిరిగి తీసుకురాలేనని ప్రముఖ దర్శకుడు, క్రియేటివ్ జీనియస్ సుకుమార్ అన్నారు. సినిమాకు వచ్చిన ఒక మహిళ మృతి చెందిన ఘటన తనను ఎంతో కలిచివేసిందని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. Pushpa two blockbuster success meet లో ఆయన ఒక మహిళ మృతిపై ఇలా స్పందించారు. దర్శకుడు అనేవాడు చాలా సెన్సిటివ్. నేను మూడు రోజులు సంతోషంగా లేను, తాను మూడు రోజులు సంతోషంగా లేను అని సుకుమార్ స్పష్టం చేశారు. అందుకు కారణం రేవతి మృతి. ఆ వివరాలకు వెళ్తే డిసెంబర్ నాలుగో తేదీన హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ సర్కిల్లో గల సంధ్యా థియేటర్ దగ్గరకు Pushpa two rule paid premiere cinema చూడటం కోసం కుటుంబంతో కలిసి రేవతి అనే మహిళ వచ్చారు. అభిమానులతో కలిసి సినిమా వీక్షించేందుకు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సైతం అదే థియేటర్కు అక్కడికి వెళ్లారు. ఆయన రావడంతో ప్రేక్షకుల తాకిడి ఎక్కువైంది. ఒకానొక దశలో ప్రేక్షకులను కంట్రోల్ చేయడం కోసం పోలీసులు లాఠీచార్జ్ కూడా చేశారు. ఈ సందర్భంగా జరిగిన తొక్కిసలాట కారణంగా రేవతి ఆసుపత్రి పాలయ్యారు, ప్రాణాలు కూడా కోల్పోయారు. అయితే ఆ ఘటనలో తనను కలిచివేసిందని చెప్పి సుకుమార్ తెలిపారు. నేను మూడు రోజులుగా